Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో నూతనంగా సీసీ రోడ్డును ప్రారంభించిన బీజేపీ మండల సీనియర్ నాయకులు ఉడతా కుమార్ యాదవ్ అనంతరం తను మాట్లాడుతూ, పోతిరెడ్డిపల్లి గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ప్రజలకు ఏ సమస్య అయినా నా సమస్యగా చొరవ తీసుకుని ముందుకు వెళ్తానని, పోతిరెడ్డిపల్లి గ్రామ పరిధిలోని గొల్లపల్లికు వెళ్లే రోడ్డు సరిగా లేకపోవడం వలన ప్రజలకు రావడం పోవడం చాలా ఇబ్బంది తలెత్తడంతో ఎంపీ నిధులతో సీసీ రోడ్డును పోతిరెడ్డిపల్లి గ్రామ పరిధిలోని గొల్లపల్లికు వెళ్లే దారిలో సీసీ రోడ్డును మంగళవారం రోజున ప్రారంభించడం జరిగింది.
పల్లి గ్రామంలో మన గొల్లపల్లి మధ్యలో సిసి రోడ్డు ముక్క ఆపివేయడం జరిగింది. అప్పుడు ఎవరు బై ఎలక్షన్లో కానీ అప్పటి నుంచి ఇది ముక్క చేయకుండా కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ ఎవరు కానీ చేయలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అయినా చేయలేదు. కాకపోతే బండి సంజయ్ గారు, మా ఎంపీ గారు బండి సంజయ్ గారు విలేజ్లో ఇట్లా వర్క్ చేయాలని ఇట్లా నాలుగు లక్షల వర్క్ ఇక్కడికి పంపించడం జరిగింది. జరిగితే ఇక్కడ మేము సారు మా బండి సంజయ్ గారు ఇక్కడికి మాకు మమ్మల్ని పిలిపించుకొని ఈ వర్క్ చేసుకోండి అని చెప్పి ఇక్కడికి పంపించడం జరిగింది. ఇది గొల్లపల్లి పోయే రోడ్ల ప్రాబ్లం ఉన్నదని ఇక్కడ సీసీ రోడ్డు పోపిస్తున్నాం.